Polling centre దగ్గర ఏ తప్పు జరిగినా అందరి చూపు వాళ్ళ వైపే. అల్లర్లు ఆందోళనలు చోటు చేసుకున్నా అందరూ చూసేది వాళ్ళ దిక్కే. శాంతి భద్రతలు కాస్త అదుపు తప్పినా అందరూ నిందించేది వాళ్ళనే. అలాంటి పోలీసులు మరోసారి టార్గెట్ అయ్యారు. ఇటు ఓటర్లు, అటు అభ్యర్థులు, ఇక వాళ్ళందరూ చాలదన్నట్టు పొలిటీషియన్స్ కూడా ఖాకీలపై గుస్సా అవటం చర్చనీయాంశంగా మారింది.
మున్సిపల్ ఎన్నికల పోలింగ్ లో ఆల్ పార్టీస్ కి సింగిల్ టార్గెట్ అన్నట్టుగా ఉంది పరిస్థితి. అధికార కాంగ్రెస్ మొదలు సిపిఐ వరకు రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీల నేతలు ఎక్కడో ఓ చోట ఖాకీలపై విరుచుకుపడ్డ వాళ్లే. తమ అభ్యర్థులను బూత్ నుంచి బయటకు పంపించారని ఒకరు, తమ పార్టీ నేత గల్లా పట్టుకుంటావా అని మరొకరు, అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని మరొకరు, ఇలా రకరకాల కారణాలతో పోలీసులపై పొలిటీషియన్స్ విరుచుకుపడ్డం హాట్ టాపిక్ గా మారింది.
ఎవడాడు మరి పోలీసు వాడు బయట పంపింది? ఒళ్ళు బలిసిందా?
ఎంత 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 లొంగిపోతారండి
నిజామాబాద్ లోని రెండు వందల ఎనభై ఏడో బూత్లకు దూసుకువెళ్లారు బీజేపీ ఎంపీ అరవింద్. దొంగ ఓట్లు వేస్తున్నా పట్టించుకోవట్లేదంటూ పోలీసుల తీరుపై ఓ రేంజ్ లో ఫైర్ అయ్యారు ఆయన. అలాగే బీజేపీ శ్రేణులను పోలింగ్ బూత్ నుంచి బయటకు పంపించడం పైన అధికారులతో తీవ్ర వాగ్వాదానికి దిగారు.
ఎవడాడు మరి పోలీసు వాడు బయట పంపింది? ఒళ్ళు బలిసిందా? కన్ను నెత్తికేకినాయా? దిమాగ్ ఖరాబ్ అయిందా? ఓరే నువ్వు లోపడవు.
సంగారెడ్డి మున్సిపాలిటీ ముప్పై నాలుగో వార్డులో పెద్ద హైడ్రామానే నడిచింది. కాంగ్రెస్ అభ్యర్థి గల్లా పట్టుకున్నారంటూ ఖాకీలపై కాంగ్రెస్ సీనియర్ నేత జగ్గారెడ్డికి కోపం కట్టలు తెంచుకుంది. పోలీసుల తీరుపై విరుచుకుపడుతూ పోలింగ్ ను ఆపేయాలని జగ్గారెడ్డి బూత్లకు తీసుకువెళ్లే ప్రయత్నం చేయడంతో కాసేపు అక్కడ టెన్షన్ వాతావరణం నెలకొంది. ఎస్ఐకి గంజాయి లింక్స్ పెట్టి మరీ జగ్గారెడ్డి వాగ్వాదానికి దిగారు. ఘటనపై అటు స్టేట్ ఎలక్షన్ కమిషన్ సీరియస్ అయింది. జగ్గారెడ్డి పోలీసుల్ని బెదిరించడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ కేసు నమోదు చేయాలని ఆదేశించింది.
ఇతను గతంలో సంగారెడ్డిలో గంజాయి బ్యాచ్ తోటి కూడా సంబంధాలు ఉన్నాయి. జగ్గారెడ్డి ఏం వీక్తాడు? ఏం వీక్తానో చూపెడతావా? వానికి ఒక క్యారెక్టర్ ఉందా? వాడిని వాడు మొగోడైతే రా, అరే డ్రెస్ ఇప్పురా, డ్రెస్ ఇప్పిరా.
ఇటు కరీంనగర్ పోలింగ్ బూత్ల దగ్గర brs నేతలను అన్యాయంగా అరెస్ట్ చేస్తున్నారంటూ ఆందోళనకు దిగారు మాజీ మంత్రి గంగుల కమలాకర్. అరెస్ట్ను అడ్డుకోవడమే కాదు, పోలీస్ వాహనం ఎక్కించిన brs నేతలను బయటకు దింపి మరీ తీసుకెళ్లిపోయారు. భద్రాద్రి జిల్లా కొత్తగూడెం కార్పొరేషన్ పరిధిలోని రామవరంలోనూ ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. పోలీస్ అధికారులతో సిపిఐ నేతలు వాగ్వాదానికి దిగారు. కాంగ్రెస్ కు అనుకూలంగా సిబ్బంది పనిచేస్తున్నారని ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు సైతం ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే రెడ్ షర్ట్ వేసుకుని పోలింగ్ బూత్ల దగ్గరకు వచ్చిన వాళ్లను అడ్డుకోవడంపై ఉన్నతాధికారులకు ఫోన్ చేసి మాట్లాడారు. పోలీసులు అధికార పార్టీకి లొంగిపోయారంటూ అసహనం వ్యక్తం చేశారు. మొత్తంగా మున్సిపల్ ఎన్నికల వేళ అన్ని పార్టీలకు పోలీసులు టార్గెట్ అయ్యారు.
చెప్పండి? ఎందుకు ఎక్కువ అతి చేస్తున్నారు వీళ్ళు? బాగా ఎంత లొంగిపోకూడదు.